అందరికీ నమస్కారం. నేను మీ ప్రవీణ్ రెడ్డి, ఎల్బీ నగర్. నిన్న నైట్ ఒక ఫంక్షన్కి వెళ్ళిన, అక్కడ మా సర్నార్ కార్పొరేటర్ మా సోదరి శ్రీవానక్క గురించి మాట్లాడుతున్నారు. ఏంటి శ్రీవానక్క రోజు ఒక రీల్ చేస్తుంది ప్రజాప్రభుత్వం పైన, మీరు కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు స్పందిస్తలేరు అని. ఎందుకు ఏమైందన్నా నేను అడిగిన. అడిగితే అరే గుళ్ళకు వాటర్ వస్తే కూడా మీరు పట్టించుకుంటలేరు, అక్కనే బకెట్ తీసుకుని ఒక్క బకెట్ పోసి 100 బకెట్లు పోసినట్టు చూపిస్తుంది అన్నారు. అందరు నవ్వింది అక్కడ ఉన్న వాళ్ళు. అక్క శ్రీవానక్క, మీ దగ్గర ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక మీ కార్పొరేటర్లు అందరి కోరిక మేరకు హైడ్రాని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు. సుమారు 4200 మంది హైడ్రా సిబ్బంది జిహెచ్ఎంసీ సరౌండింగ్ లో పనిచేస్తున్నారు. అని మీరు అవునన్నా కాదన్నా మీకు వాస్తవాలు తెలుసు. మీరు ప్రజాప్రభుత్వాన్ని ప్రతిరోజు విమర్శించాలని పనిగా పెట్టుకొని విమర్శిస్తుంటే చాలా బాధేస్తుంది. పక్కన మీ తమ్ముడుగా, నాకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఎన్నో రోజుల నుంచి మేము ఏమనొద్దు, మా సోదరి ఇవాళ కాకుండా రేపు మాట్లాడుతున్నది మేము అనుకున్నాం. కానీ ఫంక్షన్లలో కూడా మీ గురించి చర్చ చేస్తున్నారు. ఎందుకు ఆమె కార్పొరేటర్ గా వైఫల్యం చెంది ఏ ప్రభుత్వం వస్తే అటు బీఆర్ఎస్ కానీ ఇటు ప్రజాప్రభుత్వం ఎవరు వస్తే వాళ్ళని విమర్శిస్తున్నాను. వాళ్ళే అంటున్నారు అక్కడ కట్ట కింద కార్పొరేటర్ రెడ్డి బ్రాస్ దగ్గర ఎంతో వాటర్ వస్తుంది, ఆయన ఎంతో చక్కగా చేసుకుంటుండు, వాటర్ వచ్చినా పంపు పెట్టి తీస్తారు, మళ్ళీ అక్కెందుకు బకెట్ తోటి పోస్తుందని. అయితే నేను అక్కడ ఉన్న హైదరాబాద్ సిబ్బందికి, మిగతా డీసీకి, అక్కడ ఉన్న అధికారులకు నేను వెంబడే నైట్ ఫోన్ చేశా 8:30కి, ఏంది అక్కకి ఎందుకు మీరు అది ఇయ్యలేరు, మోటార్ లేదా అని. అక్కడ వారు హైదరాబాద్ విచిత్రమైన ఆన్సర్ చెప్పి నాకు, మేము అక్కడ మోటార్ పెడతామన్నాము, అయినా కానీ అక్క మోటార్ వద్దు, గుళ్ళ మోటార్ ఉంది, నేను బకెట్ తోటి పోస్తా అని చెప్పి ఆమె చేసుకుందంట. అంటే అక్క రీల్ చేసుకోవడానికి హైదరాబాద్ సిబ్బందిని కూడా వద్దంటుంది. అంటే ఇది క్లియర్ గా అర్థమవుతుంది, ఒక కార్పొరేటర్ గా ప్రజలకు పనిచేయాలా, నేను రీల్ కి పరిమితం కావాలా అనేది. ఎందుకు మీరు హైదరాబాద్ లో అక్కడ రాకేష్ ఉండు సిబ్బంది, లక్ష్మణ్ ఉండు, సురేష్ ఉండు, మిగిలిన 5 మంది సిబ్బంది ఉండు, ఎందుకు వాళ్ళని వాడుకోలేకపోయారు? ఎందుకు మీరు ఎన్ని బకెట్లు ఎత్తి నీళ్ళు పోసింది అది కూడా ప్రజలకు చెప్పండి. వాళ్ళు వచ్చి మోటార్ పెట్టి తీపిస్తే 2 నిమిషాల్లో వాటర్ వెళ్ళిపోతాయి. హైడ్రా ఇంత చక్కగా చేస్తుంది. మీరు చెప్పినట్టే వాళ్ళు డాక్టర్స్ కాలనీలో పనిచేస్తున్నారు, అంకుర హాస్పిటల్ దగ్గర పనిచేస్తున్నారు, విజయ్ కుబూరి కాలనీలో పనిచేస్తున్నారు, చెరుకు తోట కాలనీ దగ్గర పనిచేస్తున్నారు. అంటే ఎక్కడ అవసరం ఉన్నా వాళ్ళు ప్రజలకి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉండడానికి హైడ్రా సిబ్బందిని ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళు ప్రతిరోజు మానిటర్ చేస్తున్నారు. అక్కడ హైడ్రా కమిషనర్ రంగనాథ్ వరకు ప్రతి డివిజన్ లో ఏమేమి అవుతుంది అవన్నీ మానిటర్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ప్రజాప్రభుత్వం ఇంత మంచిగా చేస్తున్నా కానీ మీరు కనీసం మనల్ని మెచ్చుకోకున్నా సరే కానీ విమర్శించకండి. మీరు విమర్శిస్తుంటే ప్రజలే నవ్వుకుంటున్నారు. అరే ఇంత మంచి హైదరాబాద్ ని ఇంత మంచిగా డెవలప్ చేయడానికి ముఖ్యమంత్రి గారు ప్రజలు ట్యాక్సెస్ కడుతున్న వాళ్ళకి కనీస వసతులు కల్పించాలి, వాటర్ ఇళ్లకు పోకుండా చేయాలని.
గతంలో ఒక ముఖాల లోతు ఒక 4 ఫీట్లు వచ్చేది, తర్వాత మెల్లగా 3 ఫీట్లు అయింది. ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చినాక దాని 1 ఫీట్ అయింది. ఇంకా రాను రాను అది కూడా తగ్గించే ప్రయత్నం చేయడానికి హైడ్రా వచ్చింది. అటు హైడ్రా నాలాలకు డెమాలిష్ చేస్తుంటే మళ్ళీ మీ నాయకులు అడ్డం పడతారు, మళ్ళీ ఇక్కడ వచ్చి మీరే విమర్శిస్తారు. ఎందుకాక ప్రజాపాలన ప్రజల కోసం పనిచేస్తుంది, దానికి సహకరించండి. ఎప్పుడు విమర్శలు చేస్తే మన గురించి ప్రజలు ఏలన చేసుకుంటున్నారు. మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నాకు ఓ వీడియో చూసిన డాక్టర్స్ కాలనీలో ఎవరో మాట్లాడారు, హైదరాబాద్ లో హైడ్రా పెట్టినారు, మాకు ఎంతో సంతోషంగా ఉంది, లీడర్ తోటి పని లేదు, పాపం వాళ్ళే టోల్ ఫ్రీ నెంబర్ చేసినా 10 నిమిషాలు వచ్చి ఇక్కడ డేంజర్ జోన్ ఉందని కట్టలు కడుతున్నారు, వాళ్ళే క్లియర్ చేస్తున్నారని మీ దగ్గర ఉన్న డాక్టర్స్ కాలనీ వాళ్ళే మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఈ వీడియో చూడండి మీరే, డాక్టర్స్ కాలనీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు
కనిపిస్తుంది సార్. చెప్తాను, మాట్లాడినా thank you అండి. హైదరా లాస్ట్ టైం కూడా మీరు పిలవంగానే 10 నిమిషాలు వచ్చారు. ఫస్ట్ టైం ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు. ఇవాళ కూడా ఇంత పెద్ద భారీ వర్షం మేమే రావాలి, అయినా కూడా వర్షాన్ని భయపడి రాలేకపోయినా మీరు ఒక 10 మంది ఒక దగ్గర కూడా 8 మంది వచ్చి చాలా కేర్ చేసుకొని మీరు వెహికల్తో వచ్చి ఎవరిని రాకుండా బారికేడ్ పెట్టారు. ఈ విషయంలో thanks to Hydraa, thanks to Hydraa.
విన్నారు కదక్క, డాక్టర్స్ కాలనీలో ఆ కాలనీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా మనం ప్రభుత్వాలను విమర్శించడం మానుకోవాలి. మీ కోట్లాది రూపాయలు ప్రజాప్రభుత్వం వచ్చినాక గతం కంటే ఎక్కువ నిధులు వస్తున్నాయా లేవా ప్రజలకు చెప్పండి. మీరు వచ్చినాక నేను ఈ రోడ్ వేసినా, ఈ డ్రైనేజ్ వేసినా, ఈ విద్యుత్ దీపాలు వేసినా ఈ ప్రజలకు చెప్పండి, వాళ్ళకి యూజ్ అయితే. ఎందుకంటే ఊరికే ప్రజాప్రభుత్వం తిడతారు, అక్కడ మజ్లీస్ అంటారు, ఇది అంటారు. మనం రాజకీయాలు చేసుకోవాలి కానీ ప్రజలకు అవసరం వచ్చే రాజకీయాలు చేసుకోవాలి. ప్రజలకు అవసరం లేని రాజకీయాలు ఎందుకు? ఈ బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాలలో వరదలు వస్తే ఇల్లులు కొట్టుకోతున్నాయి, మేము దాని గురించి మాట్లాడదలుచుకోలే. ప్రజలకు ఇబ్బంది అయితే దాన్ని ఎలా బాగు చేయాలనేది మేము మాట్లాడతాం. కానీ మీరు ప్రజలకు ఇబ్బంది అవుతుంటే ఇంకా ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది అని ప్రజాప్రభుత్వాన్ని బదలాం చేస్తున్నారు. బదలాం చేస్తే ఇక్కడ మా నాయకులు అంతా మాకు చెప్తున్నారు, అక్కడ నిధులు రాకుండా చేయండి, మన కార్యకర్తలతో నిధులు ఇప్పించి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని. కానీ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ ఒకటే చెప్తున్నారు, అందరికీ సమాన నిధులు ఇవ్వాలి, అందరు పబ్లిక్ లో గెలిచిన వాళ్ళు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగద్దు, ప్రజాప్రభుత్వంలో ప్రజలకు అందరికీ మేలు జరిగే విధంగా ప్రతి నాయకుడికి నిధులు విడుదల చేయండి క్లియర్ గా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. మీరు ఈ విధంగా చేసుకుంటూ పోతే మీకు నిధులు కూడా భవిష్యత్తులో ఇవ్వకుండా అవుతారు. ప్రజలు మెచ్చుకునే విధంగా మీరు పనిచేయండి, ప్రజలు మెచ్చుకునే విధంగా ప్రజలకు అవసరమయ్యే వీడియోస్ పెట్టండి. కానీ ప్రజాప్రభుత్వంలో ఏలన చేస్తూ ప్రజలకు అవసరం లేని రీల్స్ చేస్తూ మీరు ఏలన కాకుండా ఈ సందర్భంగా మీ తమ్ముడుగా విజ్ఞప్తి చేస్తున్నారు. Thank you.